ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది దేవరకద్ర ఎద్దుల సంత. ఇవి కర్ణాటక ఏరియాలో దేవుని ఎద్దులు అంటారు. వీటి ధరలు కూడా చూద్దాం మనం అడిగి మరి.
రైతుకైతే నలభై ఐదు దేవుని.
ఎంత?
లక్ష డెబ్బై చెప్పిన.
లక్ష డెబ్బై, వన్ సెవెంటీ. దేవుని ఎద్దులా ఇవి?
దేవుని
అడిగిరు ఎవరైనా మళ్ళా?
అడుగుతున్న లక్ష ముప్పై ఐదుకి.
లక్ష ముప్పై ఐదుకి అడుగుతుండ్రు. నువ్వు ఇచ్చే రేటు?
నేను యాభై ఐదు అయితే ఇస్తాను.
ఒకటి యాభై ఐదు అయితే ఇస్తావు. గ్యారంటీ పని?
కానీ గ్యారంటీ.
మన ఊరేది?
పూర్ణ.
చిన్నపొర్ల, ఉట్కూరు మండల్, నారాయణపేట జిల్లా, నరసింహవి. ఈ జత
అది కూడా అది ఒకటి ఇరవై చెప్పిన.
ఇవెంత? ఒకటి ఇరవై. ఇచ్చే రేట్ ఎంత ఉంటుంది ఇవి?
నేను లక్ష పది అయితే ఇస్తాను.
లక్ష పది అయితే ఇస్తారు. రెండు జతలు దేవుని ఎద్దులు ఉన్నాయి. చిన్నపొర్ల నరసింహ. నెంబర్ చెప్పు.
Eight four nine seven nine
Eight four nine seven nine seven four three double five.
four three double five.
మొత్తం ఎన్ని జతలు ఉన్నాయి?
ఆరు ఏడు ఎద్దులు.
ఏడు ఎద్దులు. ఇవి జతనా ఈ రెండు? ఆ రెండు జత. ఈ జత ఎంత?
ఈ జతనా లక్ష యాభై ఐదు, యాభై ఐదు
లక్ష యాభై ఐదు. అడిగిరు ఎవరన్నా?
అడిగింది ఇరవై ఐదు.
ఒకటి ఇరవై ఐదు అడుగుతుండ్రు. నువ్వు ఇచ్చే రేటు?
నలభై అయితే ఇస్తామని.
ఒకటి నలభై అయితే ఇద్దాం అనుకున్నారు. మొత్తం ఇవి చిన్నపొర్ల నరసింహవే. మూడు జతలు ఉన్నాయి, ఒకటి సింగిల్ ఎద్దు కూడా ఉంది. ఎవరికైనా కావాలనుకుంటే నెంబర్ చెప్తేగా అదే నెంబర్కి ఫోన్ చేసి మాట్లాడుకోవచ్చు. వచ్చలే నరసింహ. ఫ్రెండ్స్, కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.